వెల్కమ్ టీజీ టీవీ రాష్ట్ర సీనియర్ జర్నలిస్టు మోహన్ నైరాగి డిజిటల్ మీడియా రాష్ట్ర జర్నలిస్టు యూనియన్ అధ్యక్షులు ఆర్ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ఖమ్మం అమరవీరుల స్థూపం వద్ద నివాళులర్పించారు ఈ సందర్భంగా ఉద్యమకారుల జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తల సోమయ్య మాట్లాడుతూ ప్రభుత్వ పాలనాల రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల వివరించుతూ వాటి పరిష్కారం కోసం ఏప్రిల్ పదమూడవ తేదీన హైదరాబాద్ సోమాజీగూడలో జరిగే సభను విజయవంతం చేయాలని వాల్ పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్న జేఏసీ రాష్ట్ర నాయకులు వేముల యాదగిరి ఖమ్మం జిల్లా అధ్యక్షులు అంబాల రామారావు జిల్లా ప్రధాన కార్యదర్శి అంగిడి భిక్షం తీగల రాములు తునికిపాటి చారి ప్రకృన్ ఉలంగి పద్మ తేలూరి వెంకటేశ్వర్లు కర్రీ ముత్తయ్య మంద వెంకటేశ్వర్లు పాలకుర్తి కృష్ణ బొల్లికొండ పాపయ్య సింగ్ కుక్క సత్యం పెద్దపాక విజయ్ రామాంజనేయులు వడియ రాజేష్ నాయక్ ఉల్లోజ్ వెంకన్న లంజపల్లి రామస్వామి వడ్డెపోయిన వెంకటేశ్వర్లు కోలింగ్ గురవయ్య జంపాని అంజయ్య తదితరులు ఉద్యమ నాయకులు పాల్గొని విజయవంతం చేశారు పరిష్కరించాలి జర్నలిస్ట్ సమస్యలను పరిష్కరించాలి జర్నలిస్ట్ సమస్యలు తెలంగాణలో జర్నలిస్ట్ సమస్యలు తక్షణమే పరిష్కరించాలి సమస్యలు పరిష్కరించాలి తెలంగాణ జై తెలంగాణ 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 ఉద్యమకారి లాయకత వద్దు తెలంగాణ ఉద్యమకారి లాయకత వద్దు యువత వీరులకు నా పేరు మోహన్ బైరాగి తెలంగాణ జర్నలిస్ట్ అండ్ రాష్ట్ర అధ్యక్షుడిని ఏప్రిల్ పదమూడున హైదరాబాద్లో జరిగేటువంటి తెలంగాణ జర్నలిస్టుల సమ్మేళనకు సంబంధించినటువంటి ఈ పోరాటాల గడ్డ ఖమ్మం గడ్డ మీద ఆవిష్కరణ చేసుకోవడం దానికి తెలంగాణ ఉద్యమకారుల వేదిక నుంచి ఈ సహకారం లభించడం ఆనందంగా ఉంది అలాగే ప్రధానంగా తెలంగాణ ఉద్యమంలో గత పది సంవత్సరాల కిందట ఉద్యమంలో పాల్గొన్న జర్నలిస్టు మిత్రులు ఉద్యోగాలు చేస్తూ ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి జర్నలిస్టుల పరిస్థితి పదకొండు సంవత్సరాల్లో ఎలా ఉంది అలాగే కొత్తగా డిజిటల్ మీడియాలోకి వచ్చేటువంటి మిగతా జర్నలిస్టు మిత్రులది పరిస్థితి ఎలా ఉంది అని అప్పుడు ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళ నుంచి మొదలు పెడితే ఇప్పుడు మీడియాలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరితోటి ఒక ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం పెట్టినాం దానికి సంబంధించి మీరందరూ కూడా అక్కడికి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం అలాగే నైన్టీన్ సిక్స్టీ నైన్ మూమెంట్లో ఇక్కడ ప్రధానంగా రవీంద్రనాథ్ ఖమ్మం గడ్డ ఇది రవీంద్రనాథ్ ఇక్కడ స్టార్ట్ చేసిన ఉద్యమం తెలంగాణ రాష్ట్ర సాధన దిశగా ప్రయాణం జరిగింది కాబట్టి ఆ ఇన్స్పిరేషన్ ని తీసుకుంటూ ఇక్కడ ఉద్యమాలకు కేరాఫ్ గా ఉన్నటువంటి ఖమ్మం ని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటూ ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి దీనికి సహకరించినటువంటి ఈ కార్యక్రమాలను సహకరించే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రధానంగా పత్ర సోమన్న గారికి వాళ్ళ టీం అందరికి కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ ముఖ్యంగా ఖమ్మం బోర్డు నుంచి జర్నలిస్టుల సంఘానికి ఉద్యమకారుల తరఫున జేఏసీ తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఎన్నో త్యాగాలు చేసి కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో ఉద్యమకారుల సమస్యలు ఎట్లనైతే కేసీఆర్ అటుకెక్కిచ్చిందో అట్లాగనే ఈనాడు వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం కూడా రెండు సంవత్సరాలు అయినప్పటికీ ఎక్కడ కూడా ఉద్యమకారుల గురించి కానీ అమరవీరుల తల్లిదండ్రుల గురించి కానీ జర్నలిస్టుల గురించి కానీ నిరుద్యోగుల గురించి కానీ ఎక్కడ ఎత్తుకున్న పోలేదు సమస్యలు పరిష్కరించినటువంటి పోలేదు ముఖ్యంగా ఈనాడు రాష్ట్రంలో ఏ ఎంతసేపు ఉన్నా సరే ఈ కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ మంత్రివర్గం గురించి వాళ్ళ నిధుల గురించి వాళ్ళ కార్పొరేషన్ల గురించి వాళ్ళు చర్చించుకుంటున్నారే తప్ప ఇవాళ తెలంగాణ రాష్ట్రం భౌగోళికంగా సాధించబడ్డది అని అంటే అమరవీరుల త్యాగాలు ఎంత ముఖ్యమైనయో ఉద్యమకారుల త్యాగాలు ఎంత ముఖ్యమైనయో దాంతో పాటుగా జర్నలిస్టుల మిత్రులు కూడా ప్రాణాలకు తెగించి ఎండనక వాననక వాళ్ళు కూడా ఉద్యమంలో పాల్గొని ఎన్నో సలహాలు సూచనలు చేయటం వల్లనే ఈ రాష్ట్రం సిద్ధించింది అనేది నగ్న సత్యం తర్వాత ఈ ఈ గవర్నమెంట్ కేసీఆర్ ఎట్లనైతే మాయమాటలు చెప్పి బంగారు తెలంగాణతోని నిధులన్నీ దోచిండో కాళేశ్వరం ప్రాజెక్టు సంపదనంతా అంతా కాళేశ్వరం పేరుతోని కమిషన్లు దోచిండు సెక్రటరియట్ పేరుతోని దాంట్లో ఉన్న మూలధనాన్ని మొత్తం కూడా కొల్లగొట్టిండు అట్లాగనే బిడ్డేమో లిక్కర్ దందాలు చేసింది కొడుకు ఏమో ఐటీ దందాలు చేసిండు అల్లుడేమో నీటి పారుదల శాఖతోని ఉన్న కథనాన్ని మొత్తం లూటీ చేసిండు కేసీఆర్ సర్వస్వం లూటీ చేసిండు అట్లాగే ఇవాళ ఇవాళ అసెంబ్లీలో కొత్త గవర్నమెంట్ కేసీఆర్ మీద నిరంతరం గొడవ చేస్తుంది నీ కుటుంబం దోచింది నీ కుటుంబం దాచుకుంది అంటున్నారు ఓకే ఆ భూములన్నిటిని కూడా బయటికి తీయండి మీరు ఎట్లాగా హైద్రా చేశారు ఆ హైదరాని చక్కగా కేసీఆర్ భూముల మీదకి మళ్లించండి కేసీఆర్ దోచుకున్నటువంటి సంపద గాని కేసీఆర్ దోచుకున్నటువంటి భూములు గాని జర్నలిస్టులకు గాని ఇవాళ ఉద్యమకారులకు గాని పంచాలని చెప్పని మేము ఇలా ఖమ్మం నుంచి డిమాండ్ చేస్తున్నాం మేము పూర్తిగా ఉద్యమ కాలం దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మంది ఉన్నాం లక్ష ఇంటూ నాలుగు వేస్తే దాదాపుగా నలభై లక్షల మంది ఇవాళ నీకు సపోర్ట్ ఇస్తాం కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం గారికి మేము డైరెక్ట్ సూచన చేస్తున్నాం ఐడ్రాని ఖచ్చితంగా కేసీఆర్ ఆక్రమించుకున్నటువంటి దందాలు చేసినటువంటి భూ కబ్జాలు చేసినటువంటి భూముల మీదకి హైడ్రాన్ మళ్లించండి ఇవాళ జర్నలిస్ట్ మిత్రులు కానీ ఇవాళ ఉద్యమకారులు గాని సంపూర్ణమైన సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని ఇవాళ ఖమ్మం నుంచి మేము కరెక్ట్ డైరెక్ట్ గా సీఎం రేవంత్ రెడ్డికే మేము సూచన చేస్తున్నాం మా సంపూర్ణమైన సహాయ సహకారాలతోనే ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది ఇవాళ ఉద్యమకారులు లేకుండా అమరవీరుల తల్లిదండ్రులు లేకుండా ఇవాళ జర్నలిస్టులు లేకుండా మీరు ఇవాళ అధికారంలోకి రాలేదు కాబట్టి ఆ సంపదని ఖచ్చితంగా వీళ్ళకి చెందాలి మా సంపూర్ణమైన ఓట్లతోనే మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఈ సంపదను కూడా మాకు చెందేటట్టుగా మీరు ఇవాళ హైదరాని కేసీఆర్ కబ్జా చేసిన భూముల మీదకి మళ్లిస్తే జర్నలిస్టులు గాని ఉద్యమకారులు గాని మీకు సంపూర్ణమైన సహకారం అందిస్తామని చెప్పని మేము ఇలా ఖమ్మం జిల్లా నుంచి ఇవాళ ఈ ఉద్యమకారుల ఈ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం వచ్చినటువంటి వాళ్ళకి మేము సంపూర్ణమైన సహకారం ఎట్లయితే అందిస్తున్నామో అట్లాగే గవర్నమెంట్ కూడా అట్లాంటి సహకారం అందిస్తామని చెప్పని మేము ఇక్కడి నుంచి మేము తెలియజేస్తున్నాం మిత్రులారా మీరు ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ రేపు జరగబోయే అటువంటి పోరాటాలన్నింటికి మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది మీరు కనుక నిర్లక్ష్యం చేస్తే జర్నలిస్టులు కాని నిరుద్యోగులు కాని ఉద్యమకారులు గాని అమరవీరు తల్లిదండ్రులు కాని కేసీఆర్ మీద ఏ విధమైతే పోరాటం చేసి కేసీఆర్ అవినీతిని బయట పెట్టి కేసీఆర్ ని ఎట్లయితే భూస్థాపితం చేశారో అట్లానే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదే గతి అని చెప్పని మేము హెచ్చరిక చేస్తున్నాం సూచన చేస్తున్నాం మిత్రులారా రేపు రాష్ట్రంలో ఉన్నటువంటి జర్నలిస్టులందరూ కూడా ఏప్రిల్ పదమూడవ తారీఖు నాడు గూడలో జరుగుతున్నటువంటి జర్నలిస్టుల సమస్యలపై న్యాయమైన సమస్యలపై మోహన్ బైరాగ్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం అందరూ కూడా సంపూర్ణమైన సహాయ సహకారాలు అందించి ఆ సభను విజయవంతం చేయాలని దాంట్లో భాగంగా తెలంగాణ జేఏసీ తరఫున మేమందరం కూడా సంపూర్ణమైన సహాయ సహకారాలు అందిస్తున్నాం వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా జర్నలిస్ట్ లకు ఎన్నంటి ఉంటాం అని చెప్పని ఖమ్మం జిల్లా నుంచి తెలియజేస్తున్నాం జై తెలంగాణ జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్టుల ఐక్యత ఉద్యమకారుల ఐక్యత జై తెలంగాణ సబ్స్క్రైబ్ చేసుకోండి టీజీ ట్వంటీ ఫోర్ సబ్స్క్రైబ్ టీజీ ట్వంటీ ఫోర్ టీవీ సబ్స్క్రైబ్ కీజీ టీజీ ట్వంటీ ఫోర్ టీవీ ఆర్ ఎంజాయ్ కీజీ